హాయ్ అండి, నమస్తే, welcome to Appu Specials. ఈ వీడియోలో chepala pulusu ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నాను. మీరు ఏ రకమైన చేపలను తీసుకున్నా ఇలా పులుసు అయితే తయారు చేయండి, చాలా చాలా బాగా కుదురుతుంది. టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. ఫస్ట్ టైం చేసినా సరే పాడయ్యే అవకాశం అయితే ఉండదు, చాలా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ chepala pulusu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను కేజీన్నర పైన ఉన్న చేపను తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా చింతపండును నానబెట్టుకోవాలి. ఇక్కడ ఒక యాభై గ్రాముల వరకు చింతపండును తీసుకుని ఒకసారి శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఎనిమిది వెల్లుల్లి రేకలు వేసుకుని కచ్చాపచ్చాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని అదే మిక్సీ జార్లోకి వేసేసుకుని మరీ స్మూత్ పేస్ట్లా కాకుండా కొద్దిగా కచ్చాపచ్చాగా ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి chepala pulusu తయారు చేసుకోవడానికి సరిపడని కడాయి పెట్టేసుకుని అందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ను మొత్తాన్ని వేసేసుకుని పచ్చివాసన పోయి దోరగా వేగేంత వరకు, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఈ విధంగా ఉల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజులో ఉన్న టమోటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఇవి కూడా పూర్తిగా వేగి మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఈ టమోటా ముక్కలు పూర్తిగా వేగిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి కడిగి పక్కన పెట్టుకున్న చేప ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలా ఈ చేప ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్స్ వరకు కారం, రుచికి సరిపడిన సాల్ట్ వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును మనకి ఎంత పులుసు కావాలో చూసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా చింతపండు పులుసును పిండుకోవాలి. ఇలా చింతపండు పులుసు పిండుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయలను చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు కిలో వరకు బెండకాయ ముక్కలను ఈ విధంగా కట్ చేసుకుని ఈ బెండకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటతో ఎక్కువ కలపకుండా ఈ చేప ముక్కలు పులుసులో ములిగే విధంగా ఒక్కసారి ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు ఈ పులుసు దగ్గర పడేంత వరకు మరగబెట్టుకోవాలి. ఇలా మూత పెట్టిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని మరగబెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక ఇరవై నిమిషాలకి మూత తీసి పులుసు కాస్త చిక్కబడిన తర్వాత గరిటెతో కలపకుండా ఒక క్లాత్తో ఇలా పట్టుకుని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఈ చేపల పులుసులో ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుని సరిపోకపోతే వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర తరుగును ఇలా వేసేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు మరగనిచ్చి ఇక స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, చాలా రుచిగా ఉండి చేపల పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. ఈ చేపల పులుసు వేడివేడి అన్నంలో వేసుకు తింటే చాలా చాలా బాగుంటుంది. మరుసటి రోజుకైతే ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా చేపల పులుసుని ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి tasty quick and easy recipes కోసం అప్పు స్పెషల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.